హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజే అతి శక్తివంతమైన ఎంతో విశిష్టమైన బీష్మ ఏకాదశి. పొరపాటున కూడా ఈ కూరని అస్సలు కూడా తినకండి, తింటే అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. బీష్మ ఏకాదశి అంటే చాలా విశిష్టమైన రోజు. ఈ రోజున విష్ణు సహస్రనామం పుట్టిందని, అసలు ఈ రోజున పొరపాటున కూడా ఈ కూరని తినకూడదని శాస్త్రం చెబుతుంది. బీష్మ ఏకాదశి రోజున ఏ కూరను తింటే అష్టదరిద్రాలు చుట్టుకుంటాయో, అపరకోటీశ్వరుడైన కటిక పేదవాడు అయిపోతాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. పంచవేదమైన మహాభారతాన్ని వేదవ్యాసుడు రాసిన భీష్ముడు అనే పాత్ర లేకపోతే భారతమే లేదు. తండ్రి సౌకర్యం కోసం సింహాసనాన్ని త్యాగం చేసిన ధీరుడు తాను వివాహం చేసుకుంటే సంతానం కలిగితే ఆ త్యాగం ఎక్కడ వృధా అవుతుందోనన్న సంశయంతో ఆజన్మాంతరం బ్రహ్మచారిగా ఉంటానని భీషణ ప్రతిజ్ఞ చేసిన మహోన్నతుడు తాను కోరుకున్న సమయంలోనే మరణించే వరాన్ని కోరుకున్న వ్యక్తి. అందుకే మాఘమాసంలో అంపశయ్య మీదికి చేరుకున్న ఉత్తరాయణ పుణ్యకాలం వరకు వచ్చేసరికి వేచి చూశాడు. ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత తనకి మోక్షం కలిగించని ఆ పరంధాముని అష్టమి రోజున వేడుకున్నాడు. భీష్ముడు జీవితాంతం పరపకంగానే మరణ సమయంలోనూ తన విశిష్టతను చాటుకున్నాడు. ఈ గురుకుల వృద్ధుడు అంపశయ్యపై ఉన్న పనిని చూసేందుకు వచ్చిన ధర్మరాజుకి రాజనీతి గురించి బోధించాడు. పాండవులలో అక్కడికి వచ్చిన కృష్ణ పరమాత్మని స్తుతిస్తూ విష్ణు సహస్రనామాన్ని పలికాడు. భీష్ముడు ఆనాడు ధర్మరాజుకు లేవనెత్తిన సందేహాలను తీరుస్తూ అంటే ద్రౌపది నవ్వుతూ, తాత, నాకు అవమానం జరుగుతుంటే ఏమయ్యారు ఈ ధర్మాలు అని ప్రశ్నించింది. అందుకు భీష్ముడు, అవును తల్లి, ఈ దేహం నా ఆధీనంలో లేదు, అది దుర్యోధనుడి సొంతం. అవమానం జరుగుతుందని తెలిసినా నా దేహం నా మాట వినలేదు. అంతటి ఘోరమైన పాపం చేశాను కాబట్టి ప్రక్షాళన కోసం ఎన్ని రోజులు అంపశయ్యపై ఉన్నానని చెప్పాడు. కురు వంశాన్ని కాపాడుతానని తన తండ్రికి ఇచ్చిన మాటకి కట్టుబడిన భీష్ముడు పరిస్థితుల ప్రభావంతో విశేష ధర్మాన్ని త్యజించాడు. మాఘమాస ఏకాదశి రోజున భీష్ముడు తన దేహాన్ని వదిలి, అందుకే దీనిని భీష్మ ఏకాదశి, జయ ఏకాదశి అని అంటారు. ఈ రోజున మొదలుపెట్టిన ఏ కార్యమైనా విజయవంతం అవుతుందని నమ్మకం. ఇక భీష్ముడు భారతీయులందరికీ పూర్వీకుడే. ఆచార్యుడిగా భరత వంశాన్ని ఆది పురుషుడిగా మనకి చిరస్మరణీయుడు. అందుకే ఏకాదశి నాడు ఆయనకి తర్పణాలు విడవాలని పండితులు సూచిస్తూ ఉంటారు. భీష్ముని తన పూర్వజన్గా భావిస్తే ఎవరైతే ఆయనకి తర్పణం విడుస్తారో వారి పాపాలన్నీ దహించిపోతాయట. ఈరోజు బ్రాహ్మణులకి ఛత్రం, చెప్పులు, జలపాత్ర, వస్త్రాలు దానం చేస్తే శుభం కలుగుతుందని, రథసప్తమి నుంచి సూర్యుని దీక్షణతో ఎక్కువ పెరుగుతూ ఉంటుంది కాబట్టి బహుశా ఈ సూచనని ఇచ్చారని పండితులు చెబుతున్నారు. ఈ రోజునే విష్ణు సహస్రనామం పుట్టిందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీనిని విష్ణు సహస్రనామ జయంతి అని కూడా పిలుస్తూ ఉంటారు. విష్ణు సహస్రనామ విశేషాలను భీష్ముడు పాండవులకు తెలిపి కురుక్షేత్ర యుద్ధంలో వారి విజయానికి భీష్ముడు కారణమయ్యాడు. భీష్మ ఏకాదశి రోజున నరసింహస్వామి కళ్యాణం చేయిస్తారు. అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయం, సింహాచలం ఆలయం, యాదగిరిగుట్ట భద్రాచలం ఆలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. ప్రతి ఏకాదశి ఉండే నియమాలే ఈ రోజు కూడా వర్తిస్తాయి. దశమి నాటి రాత్రి నుంచి ద్వాదశి ఉదయం వరకు ఉపవాసం ఉండాలని, ఏకాదశి రాత్రి వేళ జాగరణ చేయమని పెద్దలు సూచిస్తున్నారు. దీంతో పాటుగా విష్ణు పూజకి విశేష ప్రాధాన్యత ఉంది. ఈరోజు భీష్ముడు అందించిన విష్ణు సహస్రనామాలని ఈ రోజున పఠిస్తే విశేష ఫలితం దక్కుతుందని దీనిని విష్ణు సహస్రనామ జయంతి అని కూడా పిలుస్తారు. భగవద్గీతను పఠించడానికి అనువైన రోజు మాఘశుద్ధ ద్వాదశి నుంచి 5 రోజులను భీష్మ పంచకం అని పిలుస్తారు. ఈ 5 రోజులు భీష్ముడు వ్యక్తిత్వాన్ని తలుచుకుంటారు. ఈ రోజున మహాత్ముని జీవితం నుంచి ప్రేరణ పొందేందుకు ఈ 5 రోజులను కేటాయిస్తారు. తరచూ వినే వ్యక్తిత్వ వికాస తరగతులకు మాత్రం తీసుకుని వారి ఆచార్య ఏకాదశి నాడు ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాన్ని జపిస్తూ భగవద్గీతను చదువుతూ భీష్ముడిని తలుచుకుంటే క్రతువుతో మనిషి వ్యక్తిత్వమే సాత్వికంగా మారిపోతుందని పండితులు చెబుతున్నారు. ఈ భీష్మ ఏకాదశి రోజున ప్రత్యేకంగా కొన్ని నియమాలను పాటిస్తే తప్పకుండా జీవితంలో ప్రతీది కూడా విజయం మన సొంతమవుతుందని పండితులు చెబుతున్నారు. భీష్మ ఏకాదశి చాలా శక్తివంతమైంది. ఈ రోజు అనేక యోగాలతో కలిసి ఉంది కాబట్టి అన్ని రాశుల వారికి భీష్మ ఏకాదశి కలిసి రాబోతుందనే చెప్పాలి. ఈ రోజున చేపట్టిన పనుల్లో అంతా కూడా శుభమే జరుగుతుంది. విష్ణు సహస్రనామాలతో పూజించిన పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించారు. విష్ణు సహస్రనామ పారాయణం ఎంతో విశిష్టమైనది. భీష్మ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామం పాటిస్తే అనేక శుభాలు కలుగుతాయి. ఒకవేళ విష్ణు సహస్రనామం పాటించడానికి కుదరని వాళ్ళు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని శ్రీరామ మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే విష్ణు సహస్రనామం ఎన్నో వేల సార్లు పఠించినంత పుణ్యఫలం మీకు దక్కుతుంది. అంటే యజ్ఞయాగాలు చేసినంత పుణ్యం మీకు లభిస్తుంది. శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. భీష్మ ఏకాదశి రోజున ముఖ్యంగా పసుపు రంగుకి చాలా విశిష్టత ఉంది. లక్ష్మీ నరసింహస్వామి వారికి పసుపు రంగుతో కూడిన పండ్లు, స్వీట్లు స్వామికి ప్రసాదంగా సమర్పించాలి. ఈ రోజున ప్రతి ఒక్కరూ పసుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. ఏకాదశి రోజున గోపూజ ఫలదాయకం. గోమాతకి అరటిపండు అందిస్తే అన్ని దోషాలు తొలగిపోతాయి. పసుపు రంగు వస్త్రాలు ధరించి విష్ణు సహస్రనామాన్ని స్తోత్రాన్ని వినేవారికి మోక్షం సిద్ధిస్తుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఇక బీష్మ ఏకాదశి అని పిలువబడే ఈ రోజున భీష్మాచార్యుని తలుచుకుని పితృతర్పణాలు స్వర్గలోక ప్రాప్తి చేకూరుతుందని ప్రతి ఒక్కరి నమ్మకం. ఈ రోజున ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అనంతరం ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. అనంతరం ఆయన వ్రతం, బ్రహ్మోత్సవ దర్శనం, లక్ష తులసి పూజ వంటివి నిర్వహించడం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయని పెద్దలు చెప్తున్నారు. భీష్మాష్టమి రోజున సూర్యోదయానికి ముందే లేచి పూజా మందిరాన్ని, ఇంటిని శుభ్రం చేయాలి. గడపకి పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరాన్ని ముగ్గులతోని అలంకరించుకొని అభ్యంగన స్నానం చేసి పసుపు రంగు దుస్తులను ధరించాలి. ఈ రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేయాలి. దీని నియమాలను దశమి నుంచి మొదలై ద్వాదశి వరకు కూడా ఉంటుంది. ఈ రోజున ఇంట్లో ఎవ్వరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో మాంసం, వెల్లుల్లి, ఉల్లిపాయ, కాయధాన్యాల వంటి వాటికి దూరంగా ఉండాలి. ఏకాదశి రోజున అన్నం తినకుండా ఉపవాస దీక్ష చేపట్టాలి. ద్వాదశి వరకు బ్రహ్మచర్యం సమన్వయంతో పాటించాలి. ఏకాదశి రోజున ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. ఎందుకంటే చీమలు, పురుగులు వంటి చంపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఇంటిని శుభ్రం చేసుకోకూడదని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా ఈరోజు మాంసాహారానికి, ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండడమే కాదు, ఈరోజు బియ్యానికి సంబంధించి, రైస్కి సంబంధించి ఏ ఆహార పదార్థం కూడా తినకూడదు. ఈ రోజున పండ్లు, పాలతో అందరూ కూడా ఉపవాస దీక్షని చేస్తూ ఉండాలి. ఒకవేళ ఉపవాస దీక్ష చేయకపోయినా గోధుమలతో చేసిన ఆహారాన్ని ఈ రోజున తీసుకుంటే మంచి ఫలితం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. చూశారు కదా, భీష్మ ఏకాదశి రోజున ఏ కూరని తినకూడదో, ఏ కూరను తింటే అదృష్టవంతులు అవుతారో, మంచి జరుగుతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.